ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆదివాసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు భద్రాచలం ఐటీడీఏ పిఓ గారి సమక్షంలో ఆదివాసీ ప్రపంచ దినోత్సవ కార్యక్రమం విషయంలో సమావేశం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆదివాసీ సంఘాలను మొత్తం కలిపి సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ ఎస్టీలకు వర్గీకరణ చేసుకునే వర్గీకరణ జరగాలి, అదేవిధంగా సామాజిక న్యాయం జరగాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ అన్ని ఆదివాసీ సంఘాలు కలిపి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచే ఎస్టీలలో వర్గీకరణ కావాలని చెప్పేసి పోరాటం కొనసాగింది. అదేవిధంగా మా మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి దండోర ఆధ్వర్యంలో ఎస్సీల వర్గీకరణ జరగాలని చెప్పేసి పోరాటం జరిగింది. దాదాపు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, మందకృష్ణ పోరాటం వల్ల ఈరోజు ఢిల్లీలో ఉన్న సుప్రీంకోర్టు దేశ అత్యున్నతమైన న్యాయస్థానం ఈరోజు ఎస్సీ ఎస్టీలకు వర్గీకరణ జరగాలి, సామాజిక న్యాయం జరగాలి, అదేవిధంగా వాళ్ళకి విద్యాపరంగా, ఉద్యోగపరంగా, సామాజికంగా, రాజకీయంగా కూడా అన్ని తెగలు, అన్ని కులాలకు అభివృద్ధి జరగవలసిన బాధ్యత ఉన్నదని చెప్పేసి సుప్రీంకోర్టు ఈరోజు గుర్తించి మందకృష్ణ పోరాటము, త్యాగము, ఆయన కృషి వల్ల ఈరోజు ఎస్సీలకు ఎస్టీలకు న్యాయం జరిగే ప్రక్రియ ఏర్పడింది. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పుని మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఏదైతే ఆరుగురు ధర్మాసనం ఉందో వారు సుదీర్ఘంగా చర్చించి ఈ తీర్పు ఇవ్వడానికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ అన్ని ఆదివాసీ సంఘాల నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం, అర్థం తెలియజేస్తున్నాం. జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. కొమరం ఆశయాలను, కొమరం ఆశయాలను, ఆదివాసీ అమరవీరులు.